Hello everyone, welcome to my new vlog. So ఈరోజు ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఊరి నుంచి వచ్చేసరికి నా ఇంటి పరిస్థితి దారుణంగా తయారైందండి. వన్ డే వెళ్ళి వచ్చేసరికి ఇల్లు ఇల్లులా లేదనమాట, ఒక పెంట కుప్పలా ఉండింది. సో ఇప్పుడు నాకు ఒక పెద్ద టాస్క్ ఏంటంటే ఇదంతా క్లీనింగ్ చేయడం. సో అసలే అటు ఇటు తిరిగి అలసిపోయి వస్తామా, రాగానే ఇంటి పని మొదలెట్టేయాలన్నమాట. సో ఎంత పని ఉంటుందో చూడండి. ఆ చీర అంతా బట్టలు ఉన్నాయి, మిషన్ అంతా అక్కడ బ్యాగు, చైర్లు, ఆ దివాన్ అంతా మొత్తం పిచ్చి పిచ్చిగా ఉండింది. మా వారు ఐరన్ చేసుకొని తీసుకెళ్ళి అట్లానే పడేసి వెళ్ళిపోయారు. పిల్లలేమో దీన్ని మొత్తం పడేసి ఉన్నారు. చైర్లో ఫుల్ బట్టలు ఉన్నాయి మడత పెట్టేవి, అట్లాగే ఇంకా ఉతకాల్సిన బట్టలు కూడా ఉన్నాయి. సో ఇంటి పరిస్థితి అయితే దారుణంగా అంటే దారుణంగా ఉండిందండి. అమ్మ, ఒక్క రోజు కూడా రెస్ట్ ఉండదు. అటు ఊరెళ్ళినా రెస్ట్ ఉండదు, ఇటు ఇంటికి వచ్చినా రెస్ట్ ఉండదు. ఎక్కడ పోయినా పనే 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 సరిపోతుంది మన ఆడవాళ్ళకైతే. సో ఈరోజు కూడా నా పరిస్థితి ఇంత దారుణంగా ఉండిందండి. ఒక వన్ డే ఇల్లు వచ్చేసరికి ఇల్లు అయితే ఇంత చెత్త చెత్తగా ఉండిందనమాట. సో ఇప్పుడంతా వీటిని ఎక్కడిదక్కడ సర్ది పెట్టాలి. దీన్ని సర్దడానికి ఒక 1 అవర్ అయినా టైం పడుతుంది నాకు. సో బెడ్ ఇక్కడ బెడ్షీట్లు పెట్టేయి, బుట్ట కూడా చూడండి ఎట్లా ఫోల్డ్ చేసి కుక్కి కుక్కి పెట్టారో. సో ఊరి నుంచి తీసుకొచ్చిన బట్టల బ్యాగ్ కూడా అట్లానే ఉండిందనమాట. అదంతా సెట్ చేయాలి. సో ఇంకా కిచెన్కి వచ్చేసరికి అయితే అబ్బబ్బబ్బా అసలు చెప్పనవసరం లేదండి. కిచెన్ అయితే టూ మచ్ ఉండింది. ఇక ఊరు నుంచి కొన్ని మునక్కాయలు తీసుకొస్తే అవి అలాగే ఉన్నాయి. ప్లస్ కిచెన్ చూడండి, ఒక్క టేబుల్ మాత్రం కొంచెం నీట్ ఉండిందంటే, కానీ మిగతాదంతా ఆగమాగం అనమాట. ఇవి ఉడకబెట్టిన పల్లీలు, సో కొన్ని తిన్నారు, కొన్ని అట్లా పడేస్తున్నారు. గ్లాసులు, స్పూన్లు, stand, kitchen platform, kitchen stove అంతా అబ్బబ్బబ్బబ్బా మెస్సీ మెస్సీ ఉండింది. సో ఇప్పుడైతే దీన్ని ఫటాఫట్గా చేసేస్తాను నేను. సో నేను ఎవ్రీ టైం ఊరెళ్ళి వచ్చినా నేను ఎంత సర్దేసి వెళ్తాను. నేను వెళ్ళే ముందే ఫీవర్ ఉన్నా సరే ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని మొత్తం సర్దేసి వెళ్ళానండి. ఒక్కడిదక్కడ నీట్ పెట్టేసి వెళ్ళాను అనమాట. బట్ వచ్చేసరికి ఇలాగే ఉండింది. ఇంకా ఎంత చేసినా ఇట్లానే అనమాట, ఎంత చేసుకొని పోయినా ఇదే పరిస్థితి ఉంటుంది. ఇంకా వచ్చి రాగానే నాకు కొంచెం ఓపిక లేకుండే, ఫస్ట్ తినని కూడా తినలేదు నేను, అట్లాగే పడుకున్నాను అనమాట. 3 వరకు పడుకున్నాను. ఏదైతే అదైంది, తర్వాత చేసుకుందాం అనేసరికి. సో ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే వచ్చి రాగానే ఫస్ట్ ఇల్లు క్లీన్ చేస్తాను అనమాట. ఇల్లు క్లీన్ చేసేసి పడుకుంటాను. లేదు ఒక్కొక్కసారి బాగాలేదు, కొంచెం అలసిపోయి ఉన్నా అంటే ఫస్ట్ పడుకుండిపోతాను నేను. ఆ పిల్లలు కొంచెం ఏదైనా చేసేసి నేను పడుకుంటాను, తర్వాత ఏదైనా పని చేసేస్తాను అనమాట. పడుకొని మంచిగా కొంచెం రిలాక్స్ అయిన తర్వాత పని చేసేస్తాను. సో ఎందుకంటే మొన్న అసలే జ్వరం వచ్చి ఉన్నా కదా, సో అక్కడికి వెళ్ళి అటు తిరిగి ఇటు తిరిగి వచ్చేసరికి నాకు కొంచెం బాగాలేకుండా ఉండే. ఇంకా వచ్చి పని చేయాలంటే అస్సలు ఓపిక లేకుండే కాబట్టి పడుకుండిపోయాను. 3 వరకు పడుకున్నానండి. తినను కూడా తినలేదు. అట్లాగే పడుకుండిపోయాను. ఇంకా లేచేసరికి 3 అయితుంది. 3, 3:30 అవుతుంది. లేచి తిందామంటే నాకు కొంచెం ఆ కర్రీస్ అవి ఇవి నచ్చి నాకు తినబుద్ధి కాలే అనమాట. అసలే జ్వరం వచ్చుండే కాబట్టి. సో, ఏదో కొంచెం తిని తిననట్టు ఇంత తినేసి ఇంకా పని మీద పడ్డానండి. సో, ఇదంతా క్లీన్ చేసి ఎక్కడికక్కడ బాగా చేసి సెట్ చేసి పడుకునేసరికి అప్పుడు నాకు కొంచెం రిలాక్స్‌గా ఉండిందనమాట. సో, ఇప్పుడైతే నేను పని మొదలు పెట్టేసాను. సో, నేను ఏం చేస్తాను, ఎప్పుడు నాకు ఎట్లా ఉంటుంది నా మైండ్‌సెట్ అంటే, నాకు ఇల్లు ఎప్పుడు నీట్‌గా ఉండాలి. లేదంటే నాకు ప్రశాంతంగా ఉండదు. నిద్ర కూడా పట్టదు ఒక్కొక్కసారి. చాలా వరకి నేను ఇదే చేస్తాను. ఇల్లు క్లీనింగ్ ఉందంటేనే నేను ప్రశాంతంగా పడుకోగలుగుతాను. మొన్న మా ఇంటికెళ్ళాను కదా! అత్తయ్య వాళ్ళ ఇంటికి. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు కూడా దారుణంగా అంటే దారుణంగా ఉండిందండి. ఎక్కడ చూసినా చెత్త చెదారంతో ఉండిందనమాట. సో, నాకు టైం లేదు. చేద్దాం అనుకున్నా టైమే లేకుండే. ఇంక బాలేదు కాబట్టి కూడా నేను చేయలేదు. నేను ఉండింది 1 డే మాత్రమే. ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు ఎళ్లి కొంచెం అది పని చేయాలనమాట అటు కూడా. సో, నా మైండ్‌సెట్ అయితే కొంచెం నాకెప్పుడు ఇల్లు నీట్‌గా ఉండాలి అనిపిస్తా ఉంటది. తినకపోయినా సరే నేను ఇల్లు క్లీన్‌గా ఉంచుకోవాలనిపిస్తది. ఈ మధ్య కొంచెం అటు ఇటు వెళ్ళడం వల్ల కూడా నాకు కుదరట్లేదనమాట సెట్ చేయడం అనేది. సో, ఇక నుంచి నా వర్క్ కూడా ఆల్మోస్ట్ దగ్గర పడ్డది కాబట్టి కొంచెం ఈ పని మీద ధ్యాస అంటే దృష్టి పెట్టాలి నేను. దానికంటే ఇంక దీని మీద పెట్టాలి. అప్పుడప్పుడు దాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి నేను. సో, ఇంకా క్లీనింగ్ అయితే మొదలు పెట్టేసాను. సో, ఇంకొకటండి, నాకు మొన్న మన ఎగ్జామ్ రాసాను కదా! దాని గురించి కూడా చాలా క్వెషన్స్, కామెంట్స్ వచ్చాయన్నమాట. చాలామంది అడిగారు, ఎక్కడ రాసారక్క? ఏం ఎగ్జామ్ అనేసి. సో, క్లియర్‌గా అయితే వీడియో చేశానండి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళంటే నేను లింక్ డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. కింద డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే లింక్ ఉంటుంది. ఎళ్ళి ఒకసారి చూసేయండి. అలాగే ఇంకో కొందరు అడుగుతున్నారు, అంటే అది మొత్తం అప్లై చేసినాక అక్కడ ఎక్కడ ఇవ్వాలండి ఫార్మ్స్ అనేవి. సో, మనం ఆన్‌లైన్‌లో అప్లై చేసినాక వాళ్ళు ఒకటి ఇస్తారనమాట మనకు చలాన్ అనేది. ఆ చలానేమో ఎక్కడ మనకు బ్యాంక్‌లో కట్టేసి బ్యాంక్ నుంచి చలాన్ కంప్లీట్ చేసినాక వాళ్ళు ఒక రిసిప్ట్ ఇస్తారనమాట. అదంతా పట్టుకొని మనము డీఈఓ ఆఫీస్‌కెళ్ళి ఇయ్యాలి. మన డిస్టిక్‌లో ఇయ్యాలన్నమాట. సో, డిస్టిక్‌లో ఇస్తేనే బెటర్ ఉంటుంది. అంటే ఎగ్జామ్‌కి అదంతా బాగుంటుందని డిస్టిక్‌లో ఇస్తే బాగుంటుంది. నేనైతే మా డిస్టిక్‌లోనే ఇచ్చాను. సో, ఇంకో క్వశ్చన్ ఏంటంటే కొందరు అడుగుతున్నారనమాట మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి, మీ విలేజ్ ఎక్కడండి? నేను చాలాసార్లు చెప్పాను. ఇంకా కొత్త సబ్స్క్రైబర్స్కి అయితే తెలియకపోవచ్చు. సో, మాదైతే జడ్చర్ల అండి. మండల్ వచ్చి జడ్చర్ల, డిస్టిక్ వచ్చి మహబూబ్ నగర్ అనమాట. మేము ఉండేది కూడా జడ్చర్లకు దగ్గరలోనే. సో, మాది ప్రాపర్ వచ్చి జడ్చర్ల అనమాట. చాలామంది అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. సో, ఇంకొందరు నేను ఈరోజు ఒక కామెంట్ వచ్చిందనమాట. సో, నాకేదన్నా అంటే ఒక క్వశ్చన్ అడుగుతాను, అది చేయగలుగుతారా అని. సో, వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఏందంటారు అది, చికెన్ కోడి ఉంటుంది కదా, అది కట్ చేసి మొత్తం క్లీన్ చేసి చూపించాలంట. నాకు చికెనే సరిగ్గా కడగడం రాదంటే ఆ కోడిని గురించి అడుగుతున్నారండి. సో సారీ అనమాట వాళ్ళు అడిగిన వాళ్ళకి. నేనైతే అవి చేయలేను, నాకు రాను కూడా రాదు, అస్సలే రాదు. అందుకే నేను అసలు దాని జోలికే పోను. నేను సారీ అని కూడా చెప్పానండి. సో ఏమనుకోకండి. సో ఇంకా ఏమన్నా నేను చేయగలిగినవి ఉంటే అడగండి, నేను వ్లాగ్లో చేస్తానమాట. కానీ ఇట్లాంటి క్వశ్చన్స్ అయితే అస్సలు అడగకండి, నేను చేయలేను కూడా చేయలేను. సో ఇదనమాట. సో ఇంకా ఫైనల్గా మన క్లీనింగ్ అదంతా అయిపోతుందండి. సో రాగానే ఇదంతా మొదలు పెట్టేశాను. మీకు కూడా ఇలాంటిదే అంటే మీరు కూడా వెళ్ళొచ్చేసరికి ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందా కామెంట్ చేయండి. అంటే మీకు కూడా ఇదే పరిస్థితి ఉంటుందా లేకపోతే ఎలా ఉంటుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇదండి నా వ్లాగ్ అయితే. ఏంటంటే ఇంకా ఊరు నుంచి వచ్చేసరికి ఎన్ని పనులు ఉండే అనమాట. సో అవన్నీ సెట్ చేసేసరికి ఇంకొంచెం అలసిపోయినట్టు అయింది. సో ఫైనల్గా ఎంత ఏదైనా మొత్తానికైతే పని అయితే అయిపోగొట్టేశాను. ఇంకా స్టవ్ దగ్గరకు వచ్చేసరికి కూడా అంత బాగాలేకుండే కదా. సో స్టవ్ కూడా క్లీన్ చేస్తాను నేను ఎవ్రీడే. స్టవ్ని అయితే ఖచ్చితంగా తోముతానండి, అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఎవ్రీ నైట్ పడుకునే ముందు స్టవ్ అంతా క్లీన్ చేస్తాను. అయితేనే నెక్స్ట్ డే వంట చేయడానికి కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, లేదంటే అస్సలు మంచిగా అనిపించదు అనమాట. సో రాగి బిందె కూడా నేను 2 డేస్కి ఒకసారి తోమకపోతే అది తోమినట్టు అసలు రాగి బిందెనా ఇది ఎట్లా నీళ్ళు తాగుతున్నారు అనే పరిస్థితి ఉంటుంది. సో దాన్ని కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే నా ఇల్లు ఇల్లులా ఉండింది, ఒక ఇల్లు అనే కళ వచ్చిందనమాట. అంతకుముందు అయితే ఇది చెత్త కుప్పన అంటే పెట్ట చెత్త కుప్పలా కుండిలాగా ఉండే అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫైనల్గా కొంచెం ఓకే బాగుంది. ఇప్పుడైతే నీట్గా చూడడానికి కూడా బాగా అనిపిస్తుంది. సో ఇదండి నేనైతే నా డే అయితే ఇలా గడిచిందనమాట. ఊరెళ్ళి వచ్చేసరికి ఇలా ఉంటే నేను మళ్ళీ దాన్ని ఇట్లా సెట్ చేశాను. సో మీరు కూడా ఎంతైనా కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా అడగండి. ఇంకా దేని గురించి అన్నా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నేను చిన్నదైతే కామెంట్లో రిప్లై ఇవ్వగలుగుతాను, లేదంటే డైరెక్ట్ వీడియో చేసి చెప్తానండి. సో ఇది ఫైనల్గా నా వీడియో అయితే. I hope మా వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇవి వచ్చి ఊరు నుంచి తెచ్చిన పూలు అంటే ఇవి కట్టాల్సి ఉంది ఇప్పుడు.